సహచర మంత్రిగా పనిచేసిన అన్న, మంచి మనసున్న అన్నకు ఈరోజు 67వ జన్మదిన శుభాకాంక్షలు. గాడ్ బ్లెస్ you అన్న. నిండు నూరేళ్ళు నువ్వు మంచిగా బతకాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ అన్న హరీష్ అన్న గారికి, జయశన్న గారికి, వేదిక నుంచిన పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా నాకు ఈశ్వరన్నకు ఒక అన్నదమ్ముల సంబంధం ఉన్నది. నాకు నా ఊరు వెల్గటూరు మండల్, పైడిపల్లి విలేజ్. మా మండలకు మొదటిసారి ఎమ్మెల్యే కూడా మా ఈశ్వర్ అన్ననే. మేడారం నుంచి మేడారం ఎమ్మెల్యే ఉన్నప్పుడు మా ఊరికి ఎమ్మెల్యే ఈశ్వరన్నే. తదనంతరం కూడా ధర్మపురి వచ్చినప్పుడు మళ్ళీ మా ఊరికి కూడా ఎమ్మెల్యే ఈశ్వరన్. అంటే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా సొంత ఊరికి ఎమ్మెల్యే మా ఈశ్వరన్ననే మాకు. తదనంతరం అన్న ఊరు కుమ్మరికుంట, మా అమ్మమ్మల ఊరు కూడా కుమ్మరికుంటనే. అట్లా కలిసి పనిచేసినాం. దాని తర్వాత కలిసి ఎమ్మెల్యేగా పనిచేసాం. దాని తర్వాత కలిసి ఇప్పుడు ఒకప్పుడు సహచర మంత్రి కూడా పనిచేసాం. ఈరోజు మా కరీంనగర్ జిల్లాలో ఒక అన్నదమ్ములుగా కలిసి మెలిసి ఈరోజు అటు ఎమ్మెల్యేగా మంత్రిగా అన్ని కార్యక్రమాల్లో పంచుకొని నాకు సోదర సమానం ఉన్న మా అన్న మంచి మంచి మృదు స్వభావం ఉన్న వ్యక్తి. కాబట్టి ఈరోజు ఆ అన్నను మన యొక్క ఈశ్వరన్న యొక్క మంచితనానికి నిదర్శనమే ఈరోజు ఇంత పెద్ద వేదిక. ఇంత పెద్ద వేదిక అందరూ కూర్చున్నామంటేనే ఆయన మీద పనులు చూసే ప్రేమానురాలు. కాబట్టి మీ అందరు కూడా నిండు నూరేళ్ళు బతకాల మా ఈశ్వరన్న అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best. God bless you. Thank you very much.